మొదటి వారంలో మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎన్నికలు ప్రారంభమవుతాయి. అంటే ఇంకొక 40 రోజుల తర్వాత ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో ఈ దేశానికి ఎవరు ప్రధానమంత్రి అవుతారో ఒక సమర్థవంతమైనటువంటి ప్రధానమంత్రిగా, ఒక నీతి నిజాయితీతో పనిచేసేటువంటి ప్రధానమంత్రిగా, దేశ గౌరవాన్ని పెంచేటువంటి ప్రధానమంత్రిగా narendra modi గారిని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పేద కుటుంబంలో పుట్టాడు. టీ అమ్మి ఆ వచ్చిన డబ్బుతో తన కుటుంబాన్ని పోషించేవాడు. ఈరోజు ఒక సమర్థవంతమైనటువంటి ప్రధానిగా దేశాన్ని అత్యంత ధైర్యంగా ముందుకు తీసుకెళ్తున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. వచ్చేటువంటి ఎన్నికలు, ఈ ఎన్నికలు telangana ఎన్నికలు కావు. ఈ ఎన్నికలు దేశానికి సంబంధించిన ఎన్నికలు. మనమందరం కూడా దేశం కోసం, మన భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మనము narendra modi గారిని గెలిపించాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో మళ్ళీ కాంగ్రెస్ లాంటి అవినీతి పార్టీ రాకుండా, ప్రజాధనాన్ని దోపిడీ చేసేటువంటి కాంగ్రెస్ పార్టీ రాకుండా మనము జాగ్రత్త పడి మళ్ళీ narendra modi గారిని గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. narendra modi గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన మొట్టమొదటి కార్యక్రమము మహిళల గురించి తీసుకున్నారు. పేదవాళ్ళ ప్రతి ఇంట్లో కూడా మరి ఈరోజు మరుగుదొడ్డి ఉండాలని, టాయిలెట్స్ ఉండాలని నిర్ణయించాడు. ఎందుకంటే టాయిలెట్ లేకపోతే ఆడబిడ్డలు, తల్లులు, మాతృమూర్తులు అనేక రకాల ఇబ్బందులకు గురవుతారు. కాబట్టి narendra modi గారు ప్రధానమంత్రి కాగానే మొట్టమొదటి కార్యక్రమము మరి ఈ యొక్క టాయిలెట్లు కట్టించేటువంటి కార్యక్రమం. నాలాంటి పేదవాళ్ళు దేశంలో చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టిస్తానన్నాడు. సుమారు 4 కోట్లకు పైగా పేద ప్రజల కోసం ఇల్లు కట్టాడు. కానీ మన దగ్గర ఉండేది శనీశ్వరుడు kcr. ఆ ఇల్లు ఆయన ఇస్తా అంటే కూడా మీకు రాకుండా kcr అడ్డుకొని ఈరోజు పేద ప్రజలకు డబల్ బెడ్రూమ్ పేరుతో మనందరి నెత్తిన శటగోపం పెట్టిండు ఆయన. ఈరోజు పేద ప్రజల ఇళ్లలో అందరికీ కరెంటు, పేద ప్రజల ఇళ్లలో అందరికీ వంట గ్యాస్ కనెక్షన్, పేద ప్రజల ఇళ్లలో అందరికీ కూడా వైద్యం అందుబాటులో ఉండాలి. మనకు తెలుసు, ఎవరైనా మన ఇళ్లలో ఏదైనా జ్వరం వస్తే, ఏదైనా రోగం వస్తే ఆస్తులమ్మో బంగారమమ్మో ఈరోజు మనము వైద్య సాయం చేసుకుంటాం. మీ అందరూ కూడా రానున్న రోజుల్లో అప్పులు చేయాల్సిన అవసరం లేదు. ఎవరికి పెద్ద ఆసుపత్రులలో, ప్రైవేట్ ఆసుపత్రుల్లో అవసరం ఉన్నా కూడా ఈరోజు ఆయుష్మాన్ భారత్ కార్డు తీసుకొని వెళ్ళి అందరం కూడా వైద్య సాయం చేసుకోవచ్చు. అంతేకాదు, ఈరోజు మనకు పొదుపు సంఘాలు ఉన్నాయి. ఈరోజు narendra modi గారు నిర్ణయించారు, నా పొదుపు సంఘాల అక్క చెల్లెళ్లకు నేను 20 లక్షల వరకు కూడా బ్యాంకు అప్పిస్తానని చెప్పి నిర్ణయించాడు. ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా మగవాళ్ళు ఎక్కువ మంది గెలుస్తారు. అందుకే narendra modi గారు నిర్ణయించారు, రానున్న రోజుల్లో ఎమ్మెల్యేలుగా కానీ ఎంపీలుగా కానీ 100 మంది ఉంటే అందులో 33 మంది ఆడవాళ్ళు ఉండాలనే విధంగా ఈరోజు చట్టాన్ని తీసుకొచ్చారు. మహిళలకు చట్టసభల్లో రిజర్వేషన్ తెచ్చాడు. దేశంలో మారుమూల ప్రాంతాలకు కూడా ట్యాప్ ద్వారా నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం narendra modi గారు చేపట్టారు. అంతేకాకుండా ఈరోజు గిరిజనులు కానీ పేద ప్రజలకు కానీ ఈరోజు ముద్రా బ్యాంకు లోన్లు, స్వనిధి యోజన లోన్లు narendra modi గారు ఇస్తున్నారు. మనకు కరోనా మాయారోగం వచ్చింది. ఆ మాయారోగం వచ్చినప్పుడు చాలా మంది భయపడ్డారు. ఎంతమంది బతుకుతామో, ఎంతమంది బతకమో అనేక రకాలుగా భయపడ్డారు. కొన్ని దేశాలైతే 50% మంది చచ్చిపోయారు. 100 మంది ఉంటే ఆ ఊళ్ళో 50 మంది చచ్చిపోయారు. కానీ narendra modi గారి నాయకత్వంలో ఆ రోజు కరోనా మందు కనుక్కొని దేశంలో అందరి ప్రాణాలు కాపాడారు. మన narendra modi గారు మన దేశంలో ఒక్క రూపాయి తీసుకోకుండా మొదటి డోసు, సెకండ్ డోసు ఇచ్చి అందరి ప్రాణాలు కాపాడినటువంటి ఘనుడు narendra modi గారు. కరోనా వచ్చినప్పుడు ఇండ్ల నుంచి బయటకు వెళ్ళలే, కూలీనాలి చేయలే, పనులు ఆగిపోయినాయి, దుకాణాలు మూసేశారు, కంపెనీలు మూసేశారు. పనులు ఆగిపోతే చాలా మంది పస్తులుండే పరిస్థితి వచ్చింది. ఒక కుటుంబము ఏ ఒక్క వ్యక్తి ఆకలితో ఉండడానికి వీల్లేదు అని నిర్ణయించి ప్రతి వ్యక్తికి modi బియ్యం 5-5 6-6 కేజీలు వస్తున్నాయా? ఫ్రీ బియ్యం వస్తున్నాయా మీకు? modi బియ్యం వస్తున్నాయా? modi బియ్యం వస్తున్నాయా? modi బియ్యము అప్పటి నుంచి ఇస్తాడు. వచ్చే ఐదేళ్ళు కూడా కరోనా పోయినా కూడా, కరోనా తగ్గిపోయినా కూడా నా పేదలకు నేను ఇంకో 5 ఏళ్ళు కూడా నెలకొక్కొక్క వ్యక్తికి 5 కేజీలు చొప్పున, ముగ్గురుంటే 15 కేజీలు, ఐదుగురుంటే 25 కేజీలు ఫ్రీ బియ్యము narendra modi గారు ఇస్తా ఉన్నారనే విషయాన్ని సందర్భంగా మనం కాంగ్రెస్ వాళ్ళు రాముడు గుడిని వ్యతిరేకించినటువంటి మహానుభావులు, రాముడు వ్యతిరేకులు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు, రాముడు వ్యతిరేకించారు ఈ యొక్క kcr కుటుంబము.
అందుకే మనవి చేస్తా ఉన్నాను, రాముడు గుడి కట్టే ధైర్యం భారతీయ జనతా పార్టీకే ఉంది. పేద ప్రజలకు బియ్యం ఇచ్చే ధైర్యం narendra modiకే ఉంది. పేద ప్రజలకు టాయిలెట్లు కట్టే ధైర్యం narendra modi గారికే ఉంది. రైతులను ఆదుకునే శక్తి narendra modi గారికి ఉంది. 4 నెలలకోసారి modi పైసలు రైతుల అకౌంట్లో వేస్తా ఉన్నాం. రైతుల గిట్టుబాటు ధర కల్పిస్తా ఉన్నాం. రైతుల మీద భారం పడకుండా చూస్తా ఉంది. ఒక్కొక్క రైతుకు సంవత్సరానికి ఒక ఎకరం మీద 18,000 రూపాయలు narendra modi గారి ప్రభుత్వము సబ్సిడీ ఇస్తా ఉంది ఎరువుల మీద. narendra modi గారు 9.5 సంవత్సరాలైంది, ఒక్క రూపాయి దుర్వినియోగం జరగలే, ఒక్క రూపాయి అవినీతి జరగలే. అందుకే మీ అందరినీ కోరుతా ఉన్నాను, narendra modi గారిని ఆశీర్వదించండి, narendra modi గారిని ప్రధానమంత్రి చేయండి. ఈ ఎన్నికల్లో narendra modi గారు ప్రధానమంత్రిగా ఉండాలనేటువంటి ఎన్నికలు కాబట్టి మీరందరూ కూడా కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి narendra modi గారిని ఆశీర్వదించి కోరుతా ఉన్నాను. గతంలో మీరు కాంగ్రెస్ కోటేయచ్చు, గతంలో బీఆర్ఎస్ కోటేయచ్చు, కానీ ఎన్నికల్లో దేశం కోసం ఓటేయండి, మీ భవిష్యత్తు కోసం ఓటేయండి.